Hi guys, this is Santosh, welcome to our channel. తిరుపతిలో ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాం. మీచింగ్ తుఫాన్లో వచ్చిన హ్యూజ్ రెయిన్ వల్ల నైట్ టెన్ వరకు మాకు దర్శనానికి పంపించలే. సో బయటకు వచ్చేసి మేము ఇంకా దగ్గరలో ఉన్న శ్రీకాళహస్తి temple కి అయితే వెళ్ళాం. జస్ట్ తిరుపతి నుంచి థర్టీ సిక్స్ కేఎం డిస్టెన్స్ అనమాట. వర్షం దారుణంగా ఉంది, అసలు తగ్గట్లేదు. సరైన సీజన్ వచ్చేసాం. మా వాళ్ళు పరిగెడుతున్నారు, నేను కూడా ఇప్పుడు వాళ్ళతో పాటు పరిగెత్తాను. శివుని చుట్టూ ప్రమద గణాలు ఉంటాయి, అందులో రాక్షస గణం కూడా ఒకటి. ఆ బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఆ రాక్షసులు రక్తాలు తాగితే ఈ రాక్షసులు డబ్బులను తాగేస్తారు, అడ్డంగా నిలువు దోపిడీ చేస్తారు. దాని మీద ఫుల్ వీడియో అయితే చేద్దాము. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, లింక్ అయితే క్లిక్ చేసి ఆ వీడియోకి వెళ్ళండి. రావుకేత పూజ చేసుకొని అమ్మవారు అయ్యవారు దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసి తిరుపతి మళ్ళీ చెక్కేసినాం. టెన్ ఓ క్లాక్ మాకు దర్శనం ఉంది కాబట్టి.
ఎక్కడ ఖాళీ ఉందో ఇల్లు.
ఇక్కడ తిరుపతి కొండకి వెళ్ళే ముందు చెక్ చేస్తారనమాట. మేము కంచి వెళ్ళాం ముందు, ఆ చీరలన్నీ డిక్కీలో పడేసినాం. కార్ డిక్కీలో ఓపెన్ చేసి చెక్ చేసేటప్పటికి ఇంత టైం పట్టింది. వాటర్ బాటిల్స్ ఏమైనా ఉంటే మొత్తం తీసి పడేస్తారు. అందుకే మా వాళ్ళు ఆల్రెడీ వాటర్ బాటిల్ తీసి తాగారు. ఇక్కడ నుంచి చూస్తే కొండపైన ఉన్న విష్ణునామము, శంకు చక్రాలు చాలా బాగా కనిపించాయి.
తాగేస్తున్నారు. ఓడి అమ్మ, నేను రెండు నిమిషాలు మా వాళ్ళతో మాట్లాడి నువ్వు నా అక్కడ దాడేస్తావా? చూడురాడు వెంకటేష్.
మధ్యాహ్నము ప్రసాదం పంచిన పుణ్యమేమో తెలియదు కానీ ఎల్లగానే పది నిమిషాల్లో దర్శనానికి పంపించేశారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసినాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి.